నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మహనీయుని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
రాజ్యాంగ నిర్మాత పూజ్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని ధర్మపురి నిజవర్గం ధర్మపురి అంబేద్కర్ బిడ్డలు, అంబేద్కరిజం, దళిత అన్ని వర్గాల సంఘ పెద్దల ఆధ్వర్యంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని మరి పెద్ద ఎత్తున మన భారతీయులు కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక రాజ్యాంగ నిర్మాత ఈరోజు ఈ యొక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి చట్టపరంగా ఏదైతే లోక్సభ లోపల చిన్న రాష్ట్రాలు ఏర్పడాలని భారతదేశం లోపల రాష్ట్రాల పరంగా అనుకుంటే మన పార్లమెంట్లో ఆమోదం తెలిపితే చిన్న రాష్ట్రాలు ఏర్పడే విధంగా ఆ రోజుల్నే చట్టాన్ని రూపొందించిన మహోన్నతమైనటువంటి మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మన అనేక అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి మీరు ఏ విషయమైనా చూసుకో, చట్టపరంగా, న్యాయపరంగా, జ్యుడిషియల్ పరంగా కానీ, ఐఏఎస్ పరంగా కానీ, ఐపీఎస్ పరంగా కానీ, చట్టాలు చేసే విధంగా కానీ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ పరంగా వారు రూపొందించినటువంటి ఆ రాజ్యాంగ చట్టంలో వారు చేసిన శాసనాల పరంగానే ఈరోజు భారతదేశం మొత్తం కూడా నడుస్తుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారత యొక్క రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ వ్యవస్థను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ప్రపంచంలో అత్యంత ఉన్నతమైన దేశం అమెరికా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని ఒప్పుకున్నటువంటి మహనీయుడు వారు. వారు భారతదేశంలో ఒక మారుమూల ప్రాంత బీహార్లో పుట్టి మన దళిత వర్గం నుంచి అన్ని వర్గాలకు కూడా దేవుడైనటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు. ఈ రోజు నేను ఒక లక్ష్మణ్ కుమార్ గా, ఒక జిల్లాకు జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఒక రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా ధర్మపురికి మరి రిజర్వేషన్ కేటాయించి నాకు టికెట్ రావడానికి ఆ రాజ్యాంగ నిర్మాత ఆయన పెట్టినట్టు భిక్ష, ఆయన పెట్టిన అన్నం తప్ప వ్యక్తిగతంగా ఇవాళ నాకు ఇంత గుర్తింపు వచ్చిందంటే ఆ అంబేద్కర్ గారు పెట్టిన అన్నం అనే విషయాన్ని కూడా మా మిత్రులందరూ కూడా మనం చేసుకుంటున్నాం. పదిహేను సంవత్సరాలకి వెళ్ళి ఎన్ని కష్టాలు అనుభవించినా, ఎన్ని ఇబ్బందులు అనుభవించినా దళిత వర్గంకి వెళ్ళి మీ మధ్యలో ఉన్నా ప్రజలు చల్లగా చూసిండ్రు, మీరు చల్లగా చూసిండ్రు. ప్రెసిడెంట్ గా మీ శాసనసభ్యుడిగా రెండు లక్షల ఇరవై ఆరు వేల మంది ప్రతినిధిగా నేనున్నా. ఏ అంబేద్కర్ యొక్క జయంతి కార్యక్రమం ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పేద ప్రజానికాన్ని కానీ, అట్టడి వర్గాన్ని కానీ, దళిత వర్గాలు కానీ, బీసీ వర్గాలు కానీ, ఏ వర్గాలు కానీ మేలు జరిగే కార్యక్రమంలో కూడా మీ శాసనసభ్యుడిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా నా దృష్టికి తీసుకొస్తే నూటికి నూరు శాతం భేషజాలకు పోకుండా మీరు ఇది ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటా మీ అందరికి పనిచేసే భాగ్యం ఆ రాజ్యాంగ నిర్మాత నాకు కల్పించాడు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ధర్మపురి ఇంత పెద్ద క్షేత్రంలో కూడా మనకు ఒక అంబేద్కర్ భవనం కానీ, అంబేద్కర్ అంబేద్కర్ స్టడీ సర్కిల్ కానీ లేదు. మీరందరూ సూచన చేయండి, నాకు వినతి పత్రం ఇవ్వండి. మరొకసారి అంబేద్కర్ ఒక జయంతి విషయంగా ప్రతి ఒక్కరికి జై భీమ్ తెలియజేసుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.